నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. గొల్లపల్లి హరిజనవాడలో బీజేపీ విస్తృత ప్రచారం. అన్నమయ్య జిల్లా రాయచోటి అసెంబ్లీలోని గాలివీడు మండలం గోపన్నపల్లి పంచాయతీ కసిరెడ్డిగారిపల్లె గొల్లపల్లి హరిజనవాడలో ప్రచారం. నేను ఉన్నాను, నేను విన్నాను అని కపటి మాటలతో మభ్యపెట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలను అంధకారంలోకి నెట్టి అరాకొర ఆదాయానికి తోడు అప్పులు చేస్తూ ఉచిత పథకాలతో పబ్బం గడుపుతూ ఆంధ్రప్రదేశ్ని 20 ఏళ్లు వెనక్కి తీసుకెళ్లిన ఘనుడు ఈ సైకో రెడ్డి. ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణగా వెలుగు వెలిగి ఒకప్పుడు అభివృద్ధి దిశగా వెళ్తున్న ఆంధ్రప్రదేశ్ని ఇప్పుడు అప్పుల ఆంధ్రప్రదేశ్ చేసిన ఘనత ఈ కంసమామ జగన్ రెడ్డికే చెల్లుతుంది. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కన్నులు తెరచి అభివృద్ధి చేసేగా కూటమిని గెలిపించండి. రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డికి కమలం గుర్తుకి మరియు రాయచోటి అసెంబ్లీ అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి సైకిల్ గుర్తుకి ఓటు వేసి గెలిపించి అభివృద్ధికి సహకరించండి అని ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. Reporting by Annamayya staffer.
చాలా రోజుల నుంచి రాలే మాకు.
గోపనపల్లి పంచాయతీ.
గోపనపల్లి పంచాయతీ.
గోపనపల్లి పంచాయతీలో ఇక్కడ ఉండే సర్పంచ్ కానీ సెంట్రల్ నుంచి నిధులు వస్తాన్నా దీన్ని సద్వినియోగం చేయకుండా కనీసం తాగునీటి సమస్య కూడా తీర్చలేకుండా ఈ సర్పంచ్ ఎందుకు పనికిరాడని భారతీయ జనతా పార్టీ నుంచి చెప్తున్నాము. ఇంకోటి, వైఎస్ఆర్సీపీకి బుద్ధి చెప్పాలని ఈ ఊరు ప్రజలకు కూడా చెప్తున్నా. అయ్యా శ్రీకాంత్ రెడ్డి గారుగా మీరు ఎమ్మెల్యేగా గెలిచినారు, ఎప్పుడైనా ఈ మారుమూల పల్లికి వచ్చారా? మారుమూల పల్లెలు పట్టించుకోరు. సాధారణ జనంతో అవసరం లేదా మీకు? వీళ్ళ ఓట్లు వద్దా మీకు? వీళ్ళ ఓట్లు కూడా అవసరం లేదా అనిపిస్తుందా మీకు? అయ్యా శ్రీకాంత్ రెడ్డి గారు, ఇది గుర్తు పెట్టుకోండి. మీకు దగ్గరలో ఎన్డీఏ కూటమిలో టీడీపీ, జనసేన, బీజేపీ కలిపి తొందరలో మీకు బుద్ధి చెప్తుందని భారతీయ జనతా పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాం.